Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. Video అయితే చూడడం స్టార్ట్ చేసే ముందే వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవ్వాలి, అవసరం కూడా చాలా ఉంది. సో టాపిక్ ఏంటి అంటే land titling act. ఈ మధ్య చాలా మంది వినుంటారు, దీని మీద చాలా మంది అడ్వకేట్స్ అయితే బాయ్కాట్ చేశారు కోర్టులో, అట్లానే ప్రొసీడింగ్స్ అటెండ్ కావట్లేదు. సో చాలా రకాలుగా అయితే ఈ విషయం మీద ఈ మధ్య కాలంలో చాలా అయితే చర్చ జరుగుతుంది కదా. అసలు ఈ land titling act ఏంటి, ఎందుకని బాయ్కట్ చేస్తున్నారు అడ్వకేట్స్, ఇది దీనివల్ల ఎవరికి నష్టం, దేనికి నష్టం, ఏంటి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఈ యాక్ట్ వచ్చేసి మనకి A P land titling act two thousand twenty two, అంటే ఆంధ్రప్రదేశ్ భూమి యాజమాన్య చట్టం రెండు వేల ఇరవై రెండు. సో ఏంటి అంటే ఇది మనకి twenty eight of two thousand twenty two, అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ ఎయిత్ బిల్లు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికి thirty first October two thousand twenty three అంటే act number twenty seven in the year two thousand twenty three అయితే కనుక దీనికి అసెంట్ రావడం జరిగింది. అంటే ప్రెసిడెంట్ అసెంట్ వచ్చింది, అంటే యాక్ట్ అయిపోయింది అనమాట. అంటే జనరల్గా చెప్పాలి అంటే మనకి ఏ యాక్ట్ అయినా అసెంట్ ఇవ్వాలి. సో ఇది ఏపీ యాక్ట్ కాబట్టి జనరల్గా మనకి బిల్ ఇంట్రడ్యూస్ చేయగానే ఇది యాక్ట్ అనేది త్వరగానే అయ్యింది. అయితే దీనికి సంబంధించి మనకి గవర్నమెంట్ ఆర్డర్ వచ్చేసి దీని number five twelve. G O G O issue చేసినప్పటికీ యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఇంకా యాక్ట్ అవ్వకూడదు యాక్ట్ అవ్వకూడదు అని చెప్పేసి అనుకున్నారు. సో బిల్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అదైతే యాక్ట్గా అయితే రావడం జరిగింది. దీనిలో మొత్తం సిక్స్టీ నైన్ సెక్షన్స్ దాకా అయితే ఉన్నాయి. అసలు ఇప్పుడు ఈ యాక్ట్ దేనికి, ఎందుకోసం బాయ్కట్ చేయాలనుకు బాయ్కట్ చేస్తున్నారు అడ్వకేట్స్, అలాగే పోరాడుతున్నారు, నిరసనలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే జనరల్గా మనకి ఒక ల్యాండ్ డిస్ప్యూట్లో ఉన్నప్పుడు అడ్వకేట్ కేసు ఫైల్ చేసేవారు. అంటే డిక్లేర్ డిక్లేర్ చేయమని చెప్పి, ఇంజంక్షన్ డిక్లేర్ చేయమని చెప్పి, డిక్లరేషన్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి జనరల్ సివిల్ కోర్ట్స్లో ఫైల్ చేసేవాళ్ళు. ఆ యొక్క టైటిల్కి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్నీ ఆ విధంగా సాల్వ్ చేసేవాళ్ళు. సో అక్కడ జస్టిస్ అనేది పబ్లిక్కి ఉండేది, అలానే అడ్వకేట్స్కి కూడా కేసెస్ వచ్చేవి. అంటే ల్యాండ్ డిస్ప్యూట్స్ చాలానే ఉంటాయి కాబట్టి వాళ్ళకి కేసెస్ అనేది ఎక్కువగా ఉండేవి. సో దానివల్ల అది స్మూత్గా జరిగిపోతున్నది. ఇప్పుడు ఈ టైటిలింగ్ యాక్ట్ రావడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ కేస్ అనేది మనం టైటిలింగ్ ఆఫీసర్ అని చెప్పి వాళ్ళు అపాయింట్ చేస్తారంట. మేబీ విఆర్ఓస్ వీళ్ళందరూ ఇలా ఉంటారు కదా, సో వాళ్ళు సో వాళ్ళ దగ్గర ప్రాబ్లమ్ సాల్వ్ కాకపోతే not less than అంటే జాయింట్ కలెక్టర్కి లెస్ దాన్ కాకుండా జాయింట్ కలెక్టర్ లేదా కలెక్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్తుందంట అపీల్కి. తర్వాత అప్పుడు కూడా వద్దనుకుంటే అప్పుడు high court, supreme court. So high court supreme court వస్తుంది కదా, ఇంకేంటి ప్రాబ్లం అని చెప్పేసి ఇంకో క్వశ్చన్. సో అసలు మీకు ముందు ప్రాబ్లం చెప్పాలి కదా. సో ఎప్పుడైతే ఇక్కడ కోర్ట్స్ కానీ రెవెన్యూ కోర్ట్స్ కలెక్టర్స్ ఇట్లా మామూలుగా వెళ్ళిపోతూ ఉంటే ఏమవుతుందంటే ఈ విఆర్ఓస్ దగ్గర నుంచి అట్లా వెళ్తున్నప్పుడు మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది. So fake title deed, original title deeds ఉంటాయి. సో అడ్వకేట్స్కి చదువుకుని ఒక ఇదికున్న వాళ్ళు లేకపోతే కోర్ట్స్ ప్రొసీడింగ్స్ అనేది లీగల్. సో ఇక్కడ ఏమవుతుందంటే మిస్యూజ్ అయ్యే అవకాశం ఉండింది. సో ఎవరిదైతే రియల్ ఓనర్ ఉన్నారో వాళ్ళకి ప్రాపర్టీ వెళ్ళకపోయే అవకాశం ఉంది. పూర్ పీపుల్ ఉంటారు, వాళ్ళు సుప్రీంకోర్టు హైకోర్టులకి ఉన్నంత అపీల్స్కి వేసే అంత ఉండదు. అండ్ ఇక్కడే ఫైనల్ జడ్జిమెంట్స్ కూడా వీళ్ళు చేసేస్తారు. సో కోర్ట్స్ ద్వారా జరగాల్సిందంతా తీసుకెళ్ళి బయట ఎవరి చేతిలోనే పెట్టడం అనేది ముందుగా యాక్సెప్ట్ చేయలేని విషయం. సో అది అడ్వకేట్స్ మెయిన్గా కోరుకునే జస్టిస్ అది. అలాగే పీపుల్కి ఎక్కువ నష్టం కలిగిద్ది, వాళ్ళ ప్రాపర్టీ పాపం కదా, వాళ్ళ ప్రాపర్టీస్ వాళ్ళకి రాకుండా వేరే వాళ్ళు మిస్యూజ్ చేసి వాళ్ళు తీసేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలి అని ఒకటి ఒకటి పాజిటివ్ అది అంటే ఒకటి వేరే వాళ్ళ కోసం ఆలోచించారు అంటే అది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి కేసెస్ తగ్గిపోతాయి కదా, ఎందుకంటే ల్యాండ్కి సంబంధించిన కేసెస్ మిగతావన్నీ వస్తాయి వాళ్ళు ఓకే, కానీ ఇవి పోతాయి అండ్ పబ్లిక్కి కూడా ఇంజస్టిస్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ బోత్ ఈ కన్సిడర్ చేసి అడ్వకేట్స్ దీనికి సంబంధించి ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఏంటి అంటే ఇది నిజంగా చెప్పాలంటే అనవసరమైన చట్టం అనే చెప్పాలి. బట్ ఎందుకు తీసుకొచ్చారంటే నాకైతే ఇది మిస్యూజ్ చేయడం కోసంలానే ఉంది. కోర్ట్స్ పవర్ తీసుకెళ్ళి ఎవరి చేతిలోనే పెట్టడం ఏంటి? ఇప్పుడు చదువుకున్న అడ్వకేట్స్, జడ్జెస్, ఇప్పుడు ఇదంతా జరిగేదంతా ఏమంటారు మరి? ఇదంతా దీన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కదా. ఒక ప్రొఫెషన్కి చేతిలోంచి తీసేసుకోవడం ఏంటి? వాళ్ళకి ఎవరు ఇచ్చారు రైట్స్? అసలు దీన్ని యాక్ట్గా యాక్సెప్ట్ చేయడమే తప్పు నా పరంగా. సో అధికారం పార్టీలో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా దుర్వినియోగం చేసే అవకాశమే ఎక్కువగా ఉండింది. సో దీనికి సంబంధించి మనకి చాలా రకాలుగా ఏ ఇప్పుడు మన ఏపీలో మ్యాక్సిమం అన్ని కోర్ట్స్లో కూడా బాయ్కట్ చేసేసారు. సో చాలామంది నా ఫ్రెండ్స్లో కూడా చాలామంది ఉన్నారు. ఈ విషయం ఎక్కువ పబ్లిక్కి రీచ్ అవ్వాలి, వాళ్ళకి తెలియాలి వాళ్ళ రైట్స్ కోసం. అడ్వకేట్సే కాదు పబ్లిక్ కూడా ముందుకొచ్చి నిరసనలు చేయండి. నేనేమి ఇది రెచ్చగొట్టేలాగా అట్లాంటి వీడియో కాదు నాది. ఏంటి అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ రైట్స్ని కో అడగాలి. సో మన రైట్స్ని మనమే అడగాలి, మన రైట్స్ని వేరే వాళ్ళు అడగరు. So we have to fight for our rights. So కాబట్టి వేరే వాళ్ళు వేరే వాళ్ళకి కాకపోయినా మనకి మనంగా కూడా పబ్లిక్గా కూడా రెస్పాండ్ అవ్వాలి. అడ్వకేట్స్ ఒకలే కాదు అందరూ. సో మొత్తానికి ఇలా ఈ కారణం చేత అయితే ఫైట్ చేస్తున్నారు. సో ఏముంది దీనిలో ఒక యాక్టే కదా అంటే land titling act ఇప్పుడు వచ్చిన యాక్ట్ ప్రకారంగా కోర్ట్స్ కాదు పవర్, రెవెన్యూ కోర్ట్స్కి, అంటే రెవెన్యూ కోర్ట్స్ అనం కానీ వాటిని. సో వీళ్ళు కలెక్టర్స్, విఆర్ఓ వీళ్ళు సాల్వ్ చేయడం ఏంటి ప్రాబ్లమ్స్, కేసెస్ వీళ్ళు వీళ్ళు సాల్వ్ చేసేది ఏంటి అసలు, వాళ్ళు ఎవరు సాల్వ్ చేయడానికి? నాకైతే అదే అనిపించింది. అసలు ఏ హక్కుతో ఏమంతా ఉంది వాళ్ళకి అలాంటి హక్కులు ఇవ్వడానికి? అడ్వకేట్స్ అందరూ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు డీల్ చేస్తూ చేస్తున్నారు కదా, మళ్ళీ ఎవరికో చేతుల్లో అవి పెట్టడం ఏంటి? So this act is not at all acceptable. Especially మేము అస్సలు యాక్సెప్ట్ చేయము చదువుకునే అడ్వకేట్స్ అయ్యి. సో ఒక ఇదిలో ఉన్నప్పుడు ఆ ఇంజస్టిస్ అనిపిస్తుంది అసలు యాక్ట్ it self. అసలు ఆ యాక్ట్ వాళ్ళు ఇచ్చిన ఆబ్జెక్టే చాలా చండాలంగా ఉండింది, యాక్ట్ ఆబ్జెక్టే. సో నేను ఇంకా మొత్తం చదివాను, యాక్ట్ మొత్తం చూస్తూ ఉన్నా, నాకు చాలా నాకు నచ్చలేదు అసలు. ఎలా అనిపిస్తుంది అంటే ఏది చదివినా సరే అంటే మనం చూసే దృష్టి బట్టి కూడా ఉంటుంది కదా, నేను అసలు దాన్ని హేట్రెడ్తోనే చూసాను ఆ యాక్ట్ అంతా కూడా. నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇదేదో మిస్యూజ్ చేయడానికి తీసుకొచ్చిన చట్టంలానే అనిపిస్తుంది, కానీ this is for people's justice ఇవ్వడానికి అని చెప్పి నాకు ఎక్కడా కూడా అనిపించలేదు. అయితే వీళ్ళందరూ చేసిన పోరాటాలకి హైకోర్టులో వేసిన రిట్ పిటిషన్కి గాను ఎలాగైనా ఈ రోజైతే మనకి స్టే అనేది ఇవ్వడం జరిగింది. స్టే ఆర్డర్ అయితే ఇచ్చారు హైకోర్టు, ఏపీ హైకోర్టు. ఏంటంటే ప్రస్తుతానికి యాక్ట్ అమల్లో లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వచ్చి రాగానే ఈ కేసులతో వెళ్తుంటే ఈ కేసులు మేము తీసుకోం, మీరు రెవెన్యూ కోర్ట్స్కి వెళ్ళండి అని చెప్పేసి ఇంకా చెప్పేస్తున్నారు. ఎందుకంటే జడ్జెస్ అయినా కూడా ఇంకా ఆర్డర్స్ని ఫాలో అవ్వాలి కదా, వాళ్ళు తీసుకోమని చెప్తారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మళ్ళీ స్టేట్కి అగెనెస్ట్ అవుతారు కాబట్టి వాళ్ళు మేము తీసుకోం, మీరు రెవెన్యూ కోర్ట్స్కి వెళ్ళండి, యాక్ట్ వచ్చేసింది అని చెప్తున్నారు. సో అక్కడైతే ఖచ్చితంగా ఇంజస్టిసే వస్తుంది అని చెప్పేసి మనకి అర్థమైపోతుంది. కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది అలా పెండింగ్ అయిపోతున్నాయి, సాల్వ్ కావట్లేదు. సో సో నానా రకాలుగా అయిపోయింది ఈ యాక్ట్ రావడం వల్ల. మొత్తం ఒక పీస్ పీస్ పీస్ఫుల్గా ఉండే అట్మాస్ఫియర్ కాస్త డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు అడ్వకేట్స్ బాయ్కట్ చేయడం వల్ల ఇవే కాదు వేరే కేసెస్ కూడా పెండింగ్ అయిపోతున్నాయి కదా, కాబట్టి చాలా నష్టం అనేది వచ్చేస్తుంది. కేసులు పెండింగ్ కేసెస్ కూడా బాగా పెరిగిపోతాయి. జడ్జెస్ వెళ్ళి కూర్చున్న అడ్వకేట్స్ రాందే కోర్టు వర్క్ చేయదు కదా. కోర్ట్ అంటే ఏంటి? ఇప్పుడు జనరల్గా మీరు చూసుకుంటే ఒక రథం అనుకుంటే ఒక చారియట్కి టూ వీల్స్ ఉంటే ఆ టూ వీల్స్ ఒకవేళ అది కంపేర్ చేస్తే కోర్టు కనుక చారియట్ అయితే దానికి ఉన్న టూ వీల్స్ వచ్చేసి జడ్జెస్ అండ్ అడ్వకేట్స్. సో ఒక వీల్ జడ్జ్ అయితే ఒక వీల్ అడ్వకేట్. సో వీళ్ళిద్దరూ ఉంటేనే ఒక చారియట్ రన్ అవుతున్నట్టు ఒక కోర్ట్ రన్ అవుతుంది. So these both are considered as wheels of chariot అనమాట. సో అలాంటిది ఇప్పుడు వీళ్ళందరూ బాయ్కట్ చేస్తూ పోతే ఇంకా ఎప్పుడు రన్ అవుతుంది చెప్పండి కోర్టు? అప్పుడు ఇప్పటికే మనకి పెండింగ్ కేసెస్ ఎక్కువ. ఇండియా ఇండియన్ కోర్ట్స్లో pending cases are more because మన మన యొక్క ప్రిన్సిపల్ బట్టి ఒక నిర్దోషి వేల వెయ్యి మంది వంద మంది దోషులు తప్పించుకుని ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అని చెప్పి వచ్చిన మన ప్రిన్సిపల్ వల్ల కూడా చాలా కేసెస్ కూడా పెండింగ్ ఉంటాయి. అండ్ సివిల్ కేసెస్ కూడా పెండింగే ఉంటున్నాయి. క్రిమినల్ కేసెస్ అయితే అసలు చెప్పవసరం లేదు, సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ ఉంటాయి. సో ఈ దీనివల్ల కూడా ఇంకా పెండింగ్ పెరిగిపోతున్నాయి. సో దయచేసి ఏపీ గవర్నమెంట్ ఈ యాక్ట్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే అది వెనక్కి తీసుకునే వరకు కూడా నిరసనలు జరుగుతూనే ఉంటాయి. స్ట్రైక్ చేయొచ్చా చేయకూడదా అడ్వకేట్స్ అని చెప్పి మనకు ఒక పెద్ద చాప్టరే ఉండింది. సో స్ట్రైక్ కూడా కొన్ని సందర్భాల్లో ఇంకా చేయాల్సిన సిచ్యువేషన్సే అనమాట.
సో దీనికి సంబంధించి ఇది ఇన్ఫర్మేషన్. ఈ land titling act అనేది ఏ కోసానా కూడా వ్యాలిడ్ కాదు. This is definitely an invalid act. ఈ బిల్లుగానే ఉండాలి. చాలా మంచి మంచి బిల్స్గానే ఉండిపోతాయి. ఇట్లాంటి యాక్ట్స్ మాత్రం చక్కగా అమల్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అంటే మనం ఏదైతే మనం ప్రజల ఆమోదం లేదా అడ్వకేట్స్ ఆమోదం ఉండదు చూడండి, అవి ఫాస్ట్గా యాక్ట్లు అయిపోతాయి. బట్ ఏ యాక్ట్స్ అయితే ప్రజలకి బాగుంటాయి అనుకుంటే అవి డెఫినెట్గా త్వరగా యాక్ట్లు అవ్వవు. సో చా ఇది నేను ఎలా ఏం చెప్తున్నాను ఏంటనేది కాదు, నాకు నాకున్న ఫ్రస్ట్రేషన్ అలా ఉంది, ఎందుకు ఇట్లాంటివన్నీ త్వరగా అవుతాయి అని చెప్పేసి. I'm not suppose to discuss these things in public platform అని ఎవరికైనా అనిపించినా సరే I can't do anything. నాకు వచ్చే ఫ్రస్ట్రేషన్ నేను ఖచ్చితంగా తీర్చుకుంటాను, నేను ఎవరికి భయపడను. ఎందుకంటే freedom of speech and expression ఉండింది కదా, ఆయన నేనేం డిఫేమ్ చేయట్లేదు. I'm D I'm disclosing my opinion on act అంతే. సో మీ ఒపీనియన్ ఏంటనేది నాకు డెఫినెట్గా కమెంట్స్లో షేర్ చేయండి. ఎక్కువ మంది రైజ్ చేయండి ఈ వీడియోని, ఎక్కువ మంది లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇదేం నాకు వ్యూస్ అట్లా ఏం కాదు, అసలు ఈ యొక్క యాక్ట్ వెనకాల ఉన్న బ్యాడ్ ఇంటెన్షన్ అనేది అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యాక్ట్కి అగెనెస్ట్గా మాట్లాడండి. ఎక్కడైనా సరే మీరు పోస్ట్ చేయండి, లేదంటే షేర్స్ చేయండి, లే ఒకరి పోస్ట్కి లైకులు చేయండి, ఏదన్నా చేయండి. ఈ యాక్ట్ అనేది మాకు వద్దు అని చెప్పి జనరల్ పబ్లిక్ అంతా కూడా, ఈ వీడియో లాస్ట్ స్టూడెంట్సే కాదు ఇంకెవరైనా చూస్తున్నా కూడా లైక్ చేయండి. ఎందుకంటే రేపు మీ ప్రాపర్టీనే ఉంటుంది, డిస్ప్యూట్లో ఉంటుంది, మీరు ఒరిజినల్ ఓనర్స్ ఇద్దరికి ఉంటుంది టైటిల్. డబ్బు ఇచ్చి ఒకడు మేనేజ్ చేసేస్తాడు కింద, కోర్ట్స్లో అయితే అంత కుదరదు, జరగదు అని చెప్పట్లా, కుదరదు, ఎక్కువ జరగదు. సో ఇప్పుడు మీరు ఇక్కడ అంటే ఒక డబ్బు పెడతాడు, వాడు ఆశపడ్డ ఆశపడ్డని ఏముంది, అది టైటిల్ కాని వాటికి టైటిల్ వెళ్ళిపోతుంది. నిజంగా ఉన్న ఓనర్ ఉసూరు మనాలా? సో ఇలానే ఇలాంటి భాషే కదా మామూలుగా మనం ఉసూరు అంటారు అని చెప్తారు కదా, అంటే they will get affected. So వాళ్ళని ఎందుకు ఎఫెక్ట్ చేయాలి మీరు తీసుకొచ్చే ఇలాంటి చెత్త యాక్ట్ల వల్ల? కాబట్టి this act is not at all acceptable by advocates as well as public itself. So public అంతా కూడా నిరసన మీరు కూడా చేయండి, యాక్ట్ వద్దు అని చెప్పి. దీని కాన్సిక్వెన్సెస్ మేబీ మీకు ఇప్పుడు అర్థం కాదు, ఈ యాక్ట్ ఎగ్జిస్టెన్స్లో ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. So okay, happy present stay order అయితే ఇవ్వడం జరిగింది హైకోర్టులో ఈ రోజు. అంటే ఈ రోజు మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు అంటే దీనికి స్టే ఆర్డర్ అనేది మాత్రం థర్డ్ జనవరి అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ స్టే ఆర్డరే కాదు, యాక్ట్ అనేది తీసేయాలి. సో యాక్ట్ తీసే వరకు కూడా నిరసనలు అలాగే కొనసాగుతూనే ఉండాలి. సో ఇది ఈ land titling act బ్యాక్గ్రౌండ్ ఉన్న కుట్ర, ముందున్న కుట్ర కూడా ఎలానే ఉండబోతుంది. సో ఇది ఊరికినే ఏదో కాదు, నిజంగానే జరుగుతుంది. హైకోర్టు సుప్రీంకోర్టు ఉంది కదా నచ్చకపోతే అనుకుంటే అంత బేర్ చేసి ఎవరు వెళ్తారు? పైగా ఏదో పెండింగ్ ఇప్పుడు మనకేదో టూ ఇయర్స్లో అయిపోవాలని చెప్పేసి అలా కూడా పెడితే సో డిస్ప్యూట్ సాల్వ్ అయిపోవాలి ఎంత టైంలో అంటే అక్కడే నాన్ చేస్తారు కదా టైం. సో టైం పీరియడ్ కూడా ఇచ్చారు యాక్ట్లో, ఇంకా మొత్తం యాక్ట్ చూడలేదు. సో ఇలా ఉన్నప్పుడు చెప్పండి మీరే, పూర్ పీపుల్ హైకోర్టుకి సుప్రీంకోర్టుల దాకా వెళ్తారా? వాళ్ళకున్న మనీ ఎంత, వాళ్ళకున్న ఇది ఎంత? అడ్వకేట్స్ మనీ పెట్టుకుని చేయలేరు కదా అందరికీ. కాబట్టి దీని కాన్సిక్వెన్సెస్ అనేది చాలా ఘోరంగా ఉంటాయి. సో ఇన్ అందుకని ఇంతమంది అడ్వకేట్స్ ముందుకొచ్చి ఈ యాక్ట్ వద్దు అని నిరసన చేయడానికి కారణం అది. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా అగెనెస్ట్గా కమెంట్ చేయండి. అలాగే మీరు మీకు తెలిసిన చోట మీరు లా చదివే వాళ్ళైనా ఎవరైనా సరే ఈ యాక్ట్కి అగెనెస్ట్గా మీరు ఒక స్టేట్మెంట్స్ అనేది పాస్ చేయండి. ఇది ఎలాంటి డిఫర్మేషన్ కిందకి రాదు, because it is our right to express our opinion. So this is my request to you all. Like this video, చాలా లైక్ ఎక్కువ లైక్స్ చేయండి. అట్లనే మీరు కూడా వేరే వేరే చోట్ల కూడా దీనికి సంబంధించి డిస్కస్ చేయండి. సో ఇది వీడియో, నేను చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయాను. ఓకే, సో ఈ యాక్ట్ వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్, దీనివల్ల ఎవరికి నష్టం కలుగుతుంది ఏంటి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే విలేజ్ వకీల్ వాసవి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Bye bye.